సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవునికే చెల్లునుగాక. ఈ దినము దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చిన ప్రతి వారికి ప్రభు పేరట శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినము దేవుని వాక్యము నుండి యెహోవాను ఆశ్రయించుట మనిషికి మేలెందుకయ్యిందో అనేటువంటి అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని ఆధారితం చేసుకుని దేవుని యొక్క లేఖనములలో ఉన్న ఒక విషయాన్ని మీ ముందు పెడతాను. కీర్తనల గ్రంథము 118వ కీర్తన 8వ వచనం. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ మాటను మనం ధ్యానిస్తుండగా దేవుడు మనందరినీ ధైర్యపరిచి క్రమపరిచి ఆయన కొరకు ఉపయోగకరమైన పాత్రలుగా మలుచునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ఈ దినము నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీరే వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసును దయచేసి నీ యొక్క సత్యవాక్యమును మా హృదయంలో స్థాపింప చేయమని, నీ యొక్క వాక్యమును అనుసరిస్తూ నీవు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క ఈవులను పొందుకొంచు నీ నామాన్ని గణపరుస్తూ ప్రభువా నీ పరిచర్యలో సాగే భాగ్యాన్ని ప్రతి వారికి దయచేయమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వచనము చదివినటువంటి ఆ యొక్క వచనము మనందరికీ పరిచయం ఉన్నటువంటి మాట. యెహోవాను ఆశ్రయించుట మనిషికి మేలు, అది మనిషిని కంటే ఆశ్రయించడం కంటే మేలుకరమైందని మనం బాగా మరి విన్నటువంటి మాటగా చూడొచ్చు. అయితే ఈరోజు మన ప్రశ్న ఏమిటి అంటే, అసలు యెహోవాను ఆశ్రయించడం వలన మనిషికి మేలు ఎలా అయింది? మన కనుల ఎదుట కనిపించేటువంటి మనిషి కంటే కనిపించని దేవుణ్ణి ఆశ్రయించుట మేలు ఎలా అయిందో అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవాను ఆశ్రయించుట మేలు ఎందుకయ్యిందో ఒక మూడు విషయాలను మనం ధ్యానం చేసి దేవుడు మనకిచ్చిన అనేక రుజువులలో ఆ మూడు విషయాలను బట్టి ధైర్యము పొందుదుముగాక. ఆమేన్. ఏ వ్యక్తిపైనైనా మనము ఆధారపడాలంటే, ఆ వ్యక్తిని నమ్మాలంటే ఆ వ్యక్తి శక్తి సామర్థ్యాల్ని ఖచ్చితంగా పరిశీలన చేస్తాం, పరిగణలోకి తీసుకుంటాం. ఈ వ్యక్తిని నేను నమ్మాలంటే ఈ వ్యక్తి ఇలాంటి మరి సామర్థ్యము, ఇంత జ్ఞానము, ఈ విధమైనటువంటి మరి పరపతిని సామర్థ్యాన్ని కలిగి ఉండాలనేటువంటి ఆలోచనలు మన మెదడులో ఉంటుంటాయి, మన మనసులో ఉంటూ ఉంటాయి. అయితే యెహోవాను ఆశ్రయించుట మేలు ఎందుకయిందో, ఏ యొక్క పరిగణలో, ఏ విషయాన్ని పరిగణలోకి తీసుకోవడం వలన యెహోవాను ఆశ్రయించుట మేలయిందో ఈ దినము మనం ధ్యానం చేద్దాం. ఈ మూడు విషయాలు మనుషునికి దేవునికి ఉన్న వ్యత్యాసాన్ని వివరిస్తాయి, ఆ విషయముల పట్ల అవగాహనను మనకు అనుగ్రహిస్తాయి. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. మొదటిగా దేవుని వాక్యము నుండి కీర్తనల గ్రంథము 139వ కీర్తన మొదటి నుండి 4 వచనాలను చదువుదాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలాంపు పుట్టకు మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవాను ఆశ్రయించుట మనిషిగా మనకి ఎందుకు మేలయ్యింది అంటే, మొదటిగా సమస్తమును తెలుసుకోగలిగిన దేవుని ద్వారానే మనిషికి మేలు కలుగుతుంది. మనిషికి దేవుని ద్వారా మేలు కలుగుతున్న మొదటి విషయం. లేక మనిషిని కంటే యెహోవాను ఆశ్రయించుట మనకు మేలుకరంగా ఎందుకు ఉంది అంటే, దేవునికి సమస్తము తెలుసు. ఈ నాలుగు వచనాల్ని మనం గమనిస్తే మన నడకను మన పడకను, మనము లేచుట ఆయనకు తెలుసు, మనం కూర్చుండుట ఆయనకు తెలుసు, మన హృదయంలో తలాంపు పుట్టిన విషయము ఆయనకు తెలుసు, తలాంపు పుట్టక మునిపే ఆ విషయాన్ని గురించి దేవునికి తెలుసు. అంత మాత్రమే కాదు, ఆయన మన నోటి మాటను, మన నాలికను, మన యొక్క నోటి నుండి అవి బయటకు రాకుండా కానీ ఆ వాటిని పూర్తిగా తెలుసుకోగలిగినటువంటి వాడు. మన నడకను పడకను, లేచుట కూర్చుండుట, తలాంపు పుట్టక మునిపే, నోటి నుండి నాలుక నుండి మాట రాక మునిపే ప్రతి దాన్ని గ్రహించగలిగినటువంటి దేవుడు. యెహోవాను ఆశ్రయించుట మేలు ఎందుకయ్యింది? ఎందుకు అంటే నీవు ఆశ్రయించిన మనిషి కంటే దేవునికి సమస్త విషయాల పట్ల జ్ఞానముంది. మరి ముఖ్యంగా నీ పట్ల సంపూర్ణ జ్ఞానము దేవునికి ఉంది. నీ జీవితంలో అతి సూక్ష్మమైన దానిని కూడా దేవుడు పరిశీలన చేయగలిగిన వాడు, గ్రహించగలిగిన వాడు. నీవు 1000 మాటలు చెప్పినా నీ బాధను వ్యక్తపరిచిన అర్థము చేసుకోలేని మనిషి కంటే నీవు పలికిన ఆ రెండు మాటలలోనే వెనుక ఉన్నటువంటి భారాన్ని, బాధను దేవుడు సంపూర్ణంగా అర్థం చేసుకోగలడని ఈ మాట యొక్క ఉద్దేశము. మొదటి విషయము, దేవుని ఆశ్రయించుట మనిషికి మేలు ఎందుకు అయ్యిందంటే ఆయన సమస్తమును ఎరిగి ఉన్నటువంటి వాడు, సమస్త విషయాల పట్ల అవగాహన కలిగి ఉన్నాడు. నీ జీవితమును గూర్చి నీకంటే బాగా తెలుసుకున్నటువంటి వాడు. నీ తలాంపు పుట్టక మునిపే అది ఎలా ఉంటుందో దేవునికి తెలుసు. దేవునికి స్తోత్ర. ఈ దినము మన గూర్చి మనకంటే బాగా తెలిసినటువంటి దేవుని ఆశ్రయిస్తే మనకేం చేయాలన్నటువంటి అవగాహన, ఆలోచన ఆయనకి బాగానుంది. మన గూర్చి మనకంటే బాగా తెలిసినటువంటి దేవుడు మాత్రమే మన జీవితంలో ఎదురైన పరిస్థితులను పరిష్కరించగలిగినటువంటి వాడు. God in His omniscience knows every minute thing that's happening in our life. సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు ప్రతి విషయాన్ని మన జీవితంలో పరిశీలన చేస్తూ ప్రతి వాటిని గమనించి గ్రహించగలిగినటువంటి వాడు. Who else could we trust? ఇంకెవరిని మనం నమ్మగలం? మన గూర్చి అన్నీ తెలిసిన దేవుని కంటే మనం ఇంకెవరిని నమ్మగలం?
దేవుడు మన ఆలోచనల్ని, మన బాధని, మన సమస్యల్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోగలిగిన వాడంట. మన గురించి ప్రత్యేకమైన విస్తారమైన వివరణ అవసరం లేకుండా దేవుడు మనల్ని అర్థము చేసుకోగలిగిన జ్ఞానము కలిగినటువంటి వాడు. ఒక మనిషిని ఎదుటకు వెళ్ళి నీవు రోజంతా కూర్చుని నీ సమస్యను వ్యక్తపరిచినా నీ సమస్య యొక్క తీవ్రత అతనికి అర్థం కాదేమో. నీకు వచ్చిన కష్టం వెనకాల ఉన్నటువంటి ఆ భారము, లేక అది నిన్ను ఎంత ఒత్తిడికి గురి చేస్తుందో, ఎంత స్ట్రెస్కి నిన్ను గురి చేస్తుందో అతడు అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ దేవుడు నీ జీవితంలో ఖచ్చితముగా నీ యొక్క సమస్యను, నీ భారాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోగలిగినటువంటి వాడు. అంత మాత్రమే కాదు, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించగలను అనేటువంటి ఆలోచన ఆయనకుంది, ఆ జ్ఞానం ఆయనకుంది, ఆ సామర్థ్యం ఆయనకుంది. యెహోవాను ఆశ్రయించుట మేలు ఎందుకు అయింది అంటే, మనుషుని కంటే ఆయన జ్ఞానము అధికము గనుక, మనుషుని యొక్క సామర్థ్యము కంటే ఆయన సామర్థ్యము గొప్పది గనుక, ఆయనకున్నటువంటి జ్ఞానము సామాన్యులమైన మనకి ఎప్పటికీ ఉండదు గనుక యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమే. కీర్తనల గ్రంథము 147వ కీర్తనను మనం చూస్తే 5వ వచనంలో ఏ విధంగా ఉంది? మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కీర్తనకారుడు చెప్తున్న మాట వాస్తవమే. దేవుడు గొప్పవాడు, మనుష్యుడు సామాన్యుడు. దేవుడు గొప్పవాడు, మనుష్యుడు సాధారణమైన జీవితం కలిగి ఉన్నవాడు. దేవుడు శక్తి కలిగిన వాడు, మనిషి కేవలము సామాన్యుడు మాత్రమే. ఆయన శక్తి మరి పరిమితి కలిగి ఉంది. ఆయన జ్ఞానము, ఆ మనిషి యొక్క జ్ఞానము పరిమితి కలిగి ఉంది. మనిషికి సంబంధించినదేదైనా కేవలము పరిమితులు కలిగి ఉన్నటువంటిదే. దేవుడు కలిగి ఉన్నదేదైనా మరి దానికి పరిమితులు లేవు, సరిహద్దులు లేవు. ఈ దినము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం, అన్నీ తెలిసిన దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. అన్ని విషయాలను గమనించగలిగిన, అన్ని విషయాలను పరిశీలన చేయగలిగిన జ్ఞానమునకు మితిలేని దేవునిని ఆశ్రయించుట మనిషికి మేలయ్యింది. అట్టి దేవుణ్ణి ఆశ్రయించు. నీవు ఈ వ్యక్తి జ్ఞానవంతుడండి, చాలా తెలివైనోడండి, చాలా అనుభవం కలిగిన వాడండి అని అనుకుంటున్న వ్యక్తి కంటే నీ జ్ఞానము కలిగిన దేవుణ్ణి ఆశ్రయించుట మేలని వాక్యం సెలవిస్తుంది. ఈ విషయాన్ని మనందరము గ్రహించి ముందుకు కొనసాగుదాం. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకు ఒకటే రీతిగా ఆయన ఉండును. దేవునికి స్తోత్ర. గమనించండి, ఈ మాట దేవుని యొక్క మరి గుణ స్వభావాన్ని వివరిస్తుంది. ఆయన కలిగి ఉన్న స్వభావము ఎప్పటికీ ఒకే రీతిగా ఉండేదంట. ఆయన కలిగి ఉన్నటువంటి మంచితనము, పరిశుద్ధత, నీతి న్యాయములను అనుసరించేటువంటి విధానము, ఆయన కలిగి ఉన్నటువంటి ఆ క్రమము ఎప్పటికీ సమానంగా కొనసాగుతూ ఉంటుందంట.
అయితే దీంట్లో ప్రత్యేకత ఏముంది అంటే, నువ్వు ఏ మనిషినైతే ఆశ్రయించబోతున్నావో ఆ మనిషి దేవుని వంటి వాడు కాదు. అతడు మార్పు చెందుతూ ఉంటాడు. ఈ దినము ఈ సమయములో ఒకలా ఉంటాడు, రేపటి దినానికి తన మనసు మారిపోతుంది. మార్పు చెందే స్వభావం కలిగిన మనిషి ఇచ్చిన మాటను తప్పేటువంటి వాడుగా ఉన్నాడు. మార్పు చెందేటువంటి వ్యక్తి ఈరోజు మంచిగా ఉండేవాడు రేపు చెడ్డవాడుగా మారిపోవచ్చేమో. ఇప్పుడు ఇచ్చిన మాటను రేపు తప్పేయచ్చేమో. చేసిన ప్రమాణాన్ని మర్చిపోవచ్చేమో. సహకారం అనుగ్రహించగలిగి తన చేయును వెనక్కి లాక్కునేటువంటి మార్పును చెందగలడేమో. కానీ దేవుని వాక్యం వివరిస్తుంది, ఆయన స్వభావము ఎన్నటికీ ఒకే రీతిగా ఉంటుందంట. మార్పు చెందని దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వానికి మేలు కలుగును. మార్పు చెందే మాట తప్పేటువంటి మనిషి కంటే మార్పు చెందని దేవుని యొక్క సమక్షమునున్న నీవు ఆయన్ని ఆశ్రయించు. మలాకి 3:6 ఈ విధంగా చెప్తూ ఉంది, యెహోవానైన నేను మార్పు లేని వాడును గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. దీనిలో మొదటి భాగాన్ని మనం పరిశీలన చేస్తే, యెహోవానైన నేను మార్పు లేని వాడను. God doesn't need to change. ఆయన మారవలసిన అవసరం లేదు. మనిషిగా మనము మార్పు చెందాల్సిన లేక మార్పు పొందే సందర్భాలను మనం చూస్తూ ఉంటాం. చెడు ప్రవర్తన నుండి మంచి ప్రవర్తన వైపు, చెడు మాటల నుండి మంచి మాటల వైపు, కఠినత్వము నుండి మృదుత్వము వైపు, పరిశుద్ధత లేని స్థితి నుండి పరిశుద్ధత కలిగి ఉండేటువంటి స్థితి వైపు మనము మార్పు చెందుతాం. మన మాట తీరు మారాలి, మన స్వభావం మారాలి, మన జీవితాలు మారాలి, మన ఆశలు కోరికలు మారాలి, మన ఉద్దేశాలు మారాలి, మన జీవితపు క్రమము మారాలి. ఇలా అనేక రకాలుగా అనేక విషయాలలో మార్పు చెందవలసిన అవసరత మనిషికి ఉంది. కానీ దేవునికి ఏ విషయంలో మార్పు చెందాల్సిన అవసరత లేదు. ఎన్నటికీ ఒకే రీతిగా ఆ పరిశుద్ధతను, ఆ మంచితనమును, ఆ ప్రేమను, దయను, కనికరమును కొనసాగించేటువంటి దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. రెండు క్షణముల్లో మారిపోయే మనిషి కంటే ఎన్నటికీ ఒకే రీతిగా ఉండే మార్పు లేని దేవునిని ఆశ్రయించుట మేలు. మనము జీవిస్తున్న ఈ యొక్క సమాజంలో కన్న తండ్రి తల్లి మారిపోయే దినాలు ఇవి. సొంత కన్న బిడ్డలే మారిపోయేటువంటి స్థితిలో ఉన్నటువంటి సందర్భాలు, మన యొక్క స్నేహితులే మారిపోయే సందర్భాలను, భార్యే మారిపోయిన సందర్భాలను, భర్తే మారిపోయిన సందర్భాలను, మనము బాంధవ్యము కలిగినటువంటి బంధువులే మారిపోయేటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉండగా, ఇంకా మనిషిని నమ్మడమే మంచిది అని అనుకుంటున్నట్లయితే ఈ దినము దేవుడు ఒక ఆలోచన నీకు పుట్టించునుగాక. ఆ ఆలోచన ఏమిటి అంటే, ఆయనను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్ర.
గమనించండి, మొదటిగా ధ్యానించినట్లు అన్నీ తెలిసినటువంటి దేవుడు నీకు సహాయము చేయగలిగిన వాడు. అన్ని విషయాల పట్ల అవగాహన కలిగి ఉన్నటువంటి దేవుడు నీ పరిస్థితిని గమనించి గ్రహించి దాని నుండి నిన్ను తప్పించగలిగినటువంటి వాడు. అలాంటి జ్ఞానము కలిగినటువంటి దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. రెండవదిగా ఆయన సత్ప్రవర్తనను, ఆయన యొక్క స్వభావాన్ని మనము చూచినట్లయితే ఆయన ఎన్నటికీ మారని, మార్పులేని వాడిగా ఒకే రీతిగా ఉన్న నమ్మదగినటువంటి దేవుడు. ఆయన స్వభావము సహాయము చేసే స్వభావము ఎప్పటికీ సమానముగానే ఎటువంటి మార్పు లేకుండా కొనసాగుతూ ఉంది. అందుకు దేవుణ్ణి ఆశ్రయించటం మేలు. ఏ సమయంలో మారతాడో తెలియని మనిషి కంటే ఎన్నటికీ ఒకే రీతిగా ఉండే దేవుణ్ణి ఆశ్రయించుట మనకు మేలు. మూడవదిగా దేవుని వాక్యంలో మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు తన్ను ద్వేషించి వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. ఇది గతాన్ని వివరించే వచనం, లేక చరిత్రలోని ఒక భాగం. పాత నిబంధన గ్రంథము గతాన్ని ఉద్దేశించింది, చరిత్రలో ఒక భాగం. దేవుడు ఏం చేస్తా అన్నటువంటి మాటను మనం చదువుతున్నామంటే, తన్ను ప్రేమించిన వారి, తన ఆజ్ఞలు అనుసరించిన వారి, తన యొక్క క్రమాల్లో నడుచుకున్న వారికి తన నిబంధనను, తన ప్రమాణాన్ని, తన నియమాన్ని, లేక తను చేసినటువంటి ఆ ఒడంబడికను ఆయన స్థిరపరిచేవాడు. అంత మాత్రమే కాదు, 1000 తరముల వరకు కృప చూపేవాడు, నమ్మదగిన దేవుడు. మొదటిగా జ్ఞానము కలిగిన, అన్ని విషయంలో జ్ఞానము కలిగిన సర్వజ్ఞాని అయిన దేవుణ్ణి ఆశ్రయించుట మేలు అని, రెండవదిగా మన జీవితంలో ఆయన స్వభావము ఎప్పటికీ మారదని, ఒకటే రీతిగా ఆయన స్వభావం ఉంటుందని, మూడవదిగా దేవుడు మంచి చరిత్రను, సుచరిత్రను కలిగి ఉన్నటువంటి వాడని, నమ్మదగిన చరిత్రను కలిగి ఉన్న దేవుడని మనము ఈ ద్వితీయోపదేశ కాండంలో చదువుకోగలుగుతున్నాం, అర్థం చేసుకోగలుగుతున్నాం. ఏ వ్యక్తి గురించి అయినా మనం తెలుసుకోవాలి అంటే వాళ్ళు ఎలాంటి వారండి, ఏం చేస్తూ ఉంటారు అని మనం అడుగుతూ ఉంటాం. వారి గతంలో వారు చేసిన పనులు బట్టి వారిని నమ్మొచ్చా లేదా అని అంచనాలు వేస్తూ ఉంటాం. అదే నియమాన్ని ఒకవేళ ఒకసారి దేవునికి ఉపయోగిస్తే, దేవుని యొక్క కార్యాలను మన పితరుల జీవితంలో, చరిత్రలో ఏ విధంగా ఆయన చేశాడో గమనిస్తే దేవుణ్ణి ఖచ్చితంగా పరిపూర్ణంగా మనం నమ్ముతాం.
ఎందుకంటే మన పితరుల జీవితములో, మన గతములో, మన చరిత్రలో, మన పూర్వీకుల యొక్క సమయాలలో దేవుడు ఆ యొక్క ఆయన మాటలను అనుసరించినప్పుడు వారికి నమ్మదగిన వాడుగా ఉండి, వారికి మాట ఇస్తే నెరవేర్చేవాడుగా ఉండి, తన మాటను అనుసరించిన వారికి తరతరములకు ఆయన స్థిరపరిచి దీవించిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఆయన చరిత్ర, ఆయన ట్రాక్ రికార్డ్ని మనం గమనిస్తే అది చాలా క్రమముగాను, నమ్మేటువంటిదిగాను, నమ్మదగినటువంటిదిగా ఉంది. మనుషుల స్వభావం దానికి పరిపూర్ణంగా వ్యత్యాసం. మన చరిత్రను గమనిస్తే మనము ఇంకనూ నమ్మదగని వారిగా ఉండగానే నమ్మదగిన దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. నమ్మదగని వారిగా ఉండే మనుషులను ఆశ్రయించుట కంటే నమ్ముటకు యోగ్యత కలిగినటువంటి యెహోవాను ఆశ్రయించుట మనకు ఖచ్చితంగా మేలు. దేవునికి స్తోత్ర. గమనించండి, ఈ మాటను బట్టి దేవుడు మనల్ని క్రమపరచునుగాక, బలపరచునుగాక. అన్నీ తెలిసిన దేవుడు నిన్ను ఏ విధమైనటువంటి స్థితి నుండి బయటికి రప్పించాలో, ఎక్కడికి తీసుకువెళ్ళాలో, ఏమి చేయాలో సంపూర్ణ జ్ఞానము కలిగినటువంటి వాడు. స్వభావము ఒకే రీతిగా ఉండేటువంటి దేవుడు ఇచ్చిన మాటను ఖచ్చితంగా నెరవేర్చేటువంటి పరిశుద్ధతను, న్యాయాన్ని కలిగి ఉండేటువంటి వాడు. మూడవదిగా తన చరిత్రను గమనిస్తే అన్యాయం చేసిన సందర్భాలను చూడం, మాట తప్పిన సందర్భాలను చూడం. అందుకే కీర్తనల గ్రంథము 9వ కీర్తన 10వ వచనంలో విధంగా ఉంది, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావునని నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఆమేన్. గమనించండి, ఈ మాటను మనం గమనిస్తే, ఆయన చరిత్రను మనం గమనిస్తే, ఆయన చేసిన పనులు గమనిస్తే, సహాయం కొరకు ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఆయన విడిచిపెట్టిన సందర్భాలను మనం ఎప్పటికీ చూడం. ఆయన యొద్దకు ఆశ్రయము కొరకు, సహకారము కొరకు వచ్చిన ప్రతి వారికి ఆయన మేలు చేసి వారిని హెచ్చించి స్థిరపరిచి నమ్మదగిన వాడిగా చరిత్రలో నిలిచిపోయాడు ఆయన. మనుషుల యొక్క చరిత్రను, దేవుని యొక్క చరిత్రను గమనిస్తే మనుష్యుడు దేవుని ఎదుట నిలబడుటకైనను యోగ్యతను మరి కలిగి ఉండలేని స్థితిలో వాడున్నాడు. దేవుడు తన చరిత్రలో లేక మనుషుల జీవితంలో ఆయన చేసినటువంటి కార్యాలని చరిత్రలో గమనిస్తే ఆయన నమ్మదగిన వాడని మనకు రుజువులు కనిపిస్తాయి. ఆయన నమ్ముకుంటే ఖచ్చితంగా నెరవేర్చబడతాయి కార్యములు అనేటువంటి రుజువులు మనకు బయటపడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మూడు విషయాలను మనము ధ్యానించగా యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమే, నీవు జ్ఞాని అనుకున్న ఆ మనిషి కంటే దేవునికి అధిక జ్ఞానం ఉంది. నీవు సామర్థ్యం ఉంది, అనుభవం ఉంది అనుకున్నటువంటి ఆ వ్యక్తి కంటే దేవునికి శక్తి పరిమితులు లేనటువంటి, సరిహద్దులు లేనటువంటి సామర్థ్యము దేవుని ఎదుట ఉంది.
నీవు నమ్ముకునే ఆ మనిషి కంటే దేవుని స్వభావము పరిశుద్ధమైనది. నీవు ఆశ్రయించిన మనిషిని కంటే నమ్మదగిన వాడు నీ దేవుడు. స్వభావంలో ఎటువంటి మూర్ఖత్వమును, ఎటువంటి మరి మలినాన్ని, అతిక్రమాన్ని కలిగి లేనటువంటి పరిశుద్ధుడైన దేవుడు ఎప్పటికీ ఒకే రీతిగా ఇచ్చిన మాటను తప్పనటువంటి వాడిగా, పరిశుద్ధుడైన దేవునిగా ఆయన ఉన్నాడు. ఆయన ఆశ్రయించటం మేలు. మూడవదిగా ఆయన చరిత్రను మనం గమనిస్తే, లేక ఆయన మన పితరుల పూర్వీకుల జీవితంలో చేసిన కార్యాలను గమనిస్తే, ఆయన నమ్మదగిన వాడని, స్థిరపరిచేవాడని, కృప చూపించేవాడని ఆయన చరిత్ర ఆయన గురించి మనకు వివరణ ఇస్తుంది. ఈ మూడు విషయాలను ధ్యానించిన మనకు, మనము నమ్ముకున్న మనుషుల కంటే, మనకు తెలిసినటువంటి స్నేహితుల కంటే, మనం కలిగి ఉన్నటువంటి ధనవంతులైన బంధువుల కంటే, సమీపస్తుల కంటే దేవుణ్ణి ఆశ్రయించుటే మనకు మేలుకరము. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. దైవజనునిగా, మీ యొక్క తోటి సోదరునిగా అందరినీ ప్రేరేపిస్తున్న విషయం ఏమిటంటే, మీ జీవితంలో ఉన్న సందర్భాలలో అది మేలైనా మంచి అయినా కీడైనా సరే, అది కీడైనా హానైనా సరే, సమస్త విషయాలలో నీకు సహకరించగలిగిన దేవుణ్ణి ఆశ్రయించు. జ్ఞానము కొదువుగా ఉన్నటువంటి మనిషి కంటే జ్ఞానము సంపూర్ణముగా కలిగి ఉన్న దేవుణ్ణి ఆశ్రయించుట నీకు మేలు. జ్ఞానము సంపూర్ణముగా ఉన్న దేవునికి నీ జీవితములో ఏవి ఏ సందర్భంలో ప్రవేశపెట్టాలో అనే అవగాహన జ్ఞానం ఆయనకున్నది. ఆయన ఆలస్యము చేసేటువంటి వాడు కాదు, జ్ఞానం కలిగిన వాడు. ఏ సందర్భంలో ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. ఈ దినము దేవుని వాక్యం వింటున్న మనకు అట్టి గ్రహింపును దేవుడు దయచేయునుగాక. చివరిగా 112:7 వచనం నుంచి అది ప్రార్థన చేసుకుందాం. కీర్తనలు 112:7, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. ఈ దినము దేవుని వాక్యం విని ఎవరి హృదయాలైతే ఆయన పైన ఆశ్రయించి మరి జీవిస్తారో, యెహోవా నిన్నే నేను ఆశ్రయిస్తున్నానని తీర్మానం తీసుకుంటున్నారు, వారి జీవితాలు స్థిరముగా ఉండునుగాక. వారికి దేవుడు అనుగ్రహించే మరొక అవకాశం ఏమిటి అంటే, వారు బ్యాడ్ న్యూస్కి, చెడు వార్తకు జడియరు. ఏం జరుగుతుందో, అపజయం వస్తుందో, నష్టపోతామో అనే భయం వారికి ఉండదు. ఎందుకంటే వారు ఆశ్రయించిన దేవుని యొక్క సామర్థ్యం ఏంటో వారికి అర్థమైంది కనుక దేవుని చేతికి అప్పగించిన దానిని ఖచ్చితంగా ఆయన వైఫల్యాల వైపు కాక విజయము వైపే నడిపిస్తాడు. తాత్కాలికంగా ఓటమి అనుకుంటున్న దానిని సహితము ఆయన విజయముగా మార్చగలిగినటువంటి వాడు. దేవుని ఆశ్రయించిన హృదయాన్ని దేవుడు స్థిరపరిచి చెడు వార్తకు జడి అనేటువంటి ధైర్యాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. తల్ల వంచని ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవా, ఈ దినము నీ వాక్యము నుండి నిన్ను ఆశ్రయించుట మేలు ఎందుకయిందని మూడు విషయాలను మేము ధ్యానించుకోవడానికి కృపనిచ్చినందుకు వందనాలు. అవును ప్రభువా, మీరు సర్వజ్ఞాని, సమస్తము పట్ల జ్ఞానాన్ని, గ్రహింపును, అవగాహనను కలిగి ఉన్నటువంటి వారు. జ్ఞానము కొదువు ఉండే మనిషిని ఆశ్రయించుట కంటే అనుభవాలని, జీవితంలో వైఫల్యాన్ని బట్టి పాఠాలు నేర్చుకునే మనిషిని కంటే జీవితంలో పాఠములు నేర్పించే నిన్ను ఆశ్రయించుట మేలు. నీ జ్ఞానము మితిలేనటువంటిది, సరిహద్దులు లేనిది, విస్తారమైనది, ఘనమైనది. నీ శక్తి అయినా గంభీరమైనది, ఘనమైనది. నిన్ను ఆశ్రయించుట మేలని తెలియపరిచినందుకు నీకు స్తోత్రాలు. రెండవదిగా నీ స్వభావం ఎన్నటికీ మారనిదయ్యా. నీవు నీ నీతిని, నీ న్యాయాన్ని, నీ యొక్క క్రమాన్ని, నీ పరిశుద్ధతను కొనసాగించేటువంటి వాడు. మార్పు లేని నీ యొక్క స్వభావం బట్టి నిన్ను ఆశ్రయించే భాగ్యాన్ని మాకు దయచే. మూడవదిగా నీవు మంచి చరిత్రను, ఘనమైన చరిత్రను, నమ్మదగిన చరిత్రను కలిగి ఉన్నటువంటి వాడవు. నీవు చేసిన కార్యాలను మేము గమనిస్తే నీవు మా పితరులను స్థిరపరిచిన, కృప చూపిన దేవుడు అని మాకు అర్థమవుతుందయ్యా. మీ యొక్క సుచరిత్ర మిమ్మల్ని ఆశ్రయించేటట్లు చేస్తూ ఉన్న విధానమును బట్టి మీకు స్తోత్రాలు. నిన్ను ఆశ్రయించిన వారి జీవితాలు స్థిరముగా ఉంటాయని, వారు చెడు వార్తకు జడియరని నేను గొప్ప విషయాన్ని మాకు తెలియపరిచినందుకు మీకు స్తోత్రాలు. ఆ విషయాలు బట్టి మమ్మల్ని ధైర్యపరిచి ముందుకు నడిపించమని, నిన్ను ఆశ్రయించుట మనుషులను ఆశ్రయించుట కంటే ఎన్నో వేల రెట్లు గొప్పదని సెలవిచ్చిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీ కృపలో ప్రభువా ఇంకను ఆధ్యాత్మికంగా ఎదుగుటకు ఈ వాక్యమును మా హృదయంలో స్థాపితము చేయమని, ఈ వాక్యమును వీక్షిస్తున్న వింటున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.